Hi friends, welcome back to five star rating kitchen. ఇవాళ వీడియోలో సిమ్లా మిర్చి అంటే మనం ఎగ్జిబిషన్లో ఎక్కువ చూస్తూ ఉంటాం కదా, అలాంటి బజ్జీల్ని ఇంట్లో చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. సాయంత్రం పూట పిల్లల ఆకలి అన్నప్పుడు ఇలాగా చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. ముందుగా దీనికోసం ఒక బౌల్ తీసుకోండి. దీనిలో రెండు కప్పుల వరకు శనగపిండి తీసుకోండి. ఇక్కడ పట్టించిన పిండి అయినా తీసుకోవచ్చు, లేదంటే కొన్నదైనా తీసుకోవచ్చు బజ్జీలకి. ఇప్పుడు పావు స్పూన్ వరకు మనం వామ్ తీసుకొని చేత్తో నలుపుకొని వేసుకోవాలి. ఇలా నలిపి వేయడం వల్ల మనకి ఫ్లేవర్ బాగా దిగుతుంది. పావు స్పూన్ వరకు వంట సోడా వేసుకోండి, కుకింగ్ సోడా. రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోవాలి. పసుపు పావు స్పూన్ వేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు దీనిలో కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ బాగా కలుపుకోవాలి పిండిని మనం. ఇక్కడ నేను షాపు నుంచి కొనుక్కొచ్చిన పిండి తీసుకున్నాను. ఆల్రెడీ అందులో బియ్యం పిండి కలిసే ఉంటుంది కాబట్టి. అదే మీరు పట్టించిన పిండి అనుకోండి, దీనిలో ఒకటిన్నర కప్పు వరకు శనగపిండి వేసుకొని అరకప్పు బియ్యం పిండి వేసుకోండి. షాప్లో అమ్మేవాళ్ళు ఆల్రెడీ బియ్యం పిండి కలిపే ఉంచుతారు. ఇక్కడ రెండు కప్పుల వరకు మనం పిండి తీసుకున్నాం కదా, రెండున్నర కప్పులు నీళ్లు వేసుకోవాలి. చాలామంది నీళ్లు ఎక్కువ వేసుకోవాలా తక్కువ వేసుకోవాలా అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు రెండున్నర కప్పుల వరకు నీళ్లు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. చేత్తో బాగా ఒక మూడు నాలుగు నిమిషాల పాటు బాగా కలిపేసుకోండి. ఇలాగా ఫ్లో అయ్యే వరకు ఉండేలాగా పిండి కలుపుకోవాలి. పిండి అనేది మనకి ఇలా ఫ్లో అవ్వాలి, అప్పుడే మనకు కరెక్ట్గా వచ్చినట్లు. ఇప్పుడు సిమ్లా మిర్చిని తీసుకోండి. ఈ మిరపకాయలు మనకి పొడవుగా ఉంటాయి. ఇంత మిరపకాయని మనం పిండిలో ముంచి వేయాలంటే ఎక్కువ పిండి పడుతుంది, ఇంకా నూనె కూడా ఎక్కువ నూనెలో వేయించుకోవాలి. కాబట్టి దీన్ని మనం రెండు ముక్కల కింద కట్ చేసుకోవాలి. మిరపకాయని తీసుకొని క్రాస్గా కట్ చేసుకోండి. ఇలా క్రాస్గా కట్ చేయడం వల్ల మనకి ఎక్కువ పిండితో పని ఉండదు, ఆయిల్ కూడా ఎక్కువ పని లేకుండా ఉంటుంది. చూడండి, ఇలాగా రెండు ముక్కల కింద కట్ చేసుకొని మొత్తం అన్నీ ఒక దగ్గర పెట్టేసుకోండి. ఒకవేళ మిర్చి కనుక చిన్నగా ఉన్నట్లయితే మొత్తం అంతా ఒకేసారి వేసేసుకోవచ్చు. ఇలాగే మొత్తం అన్నీ కట్ చేసుకొని ఒక ప్లేట్లో ముందే రెడీ చేసేసుకోండి. మిరపకాయలు అస్సలు కారం ఉండవు మనకి. దీనిలో వామ్ అనేది ఏమీ పెట్టవసరం లేదు, ఆల్రెడీ పిండిలో వేసుకున్నాం కాబట్టి. ఈ మిర్చిని మనం పిండిలో వేసుకొని డిప్ చేసుకోవాలి. అయితే డిప్ చేసేటప్పుడు మొత్తం అంతా పిండిలో డిప్ చేసుకొని వేసేటప్పుడు చివర్లు కారకుండా జస్ట్ అలా చివరిని ఇలాగ వేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద నూనె పెట్టుకొని బాగా వేడైన నూనెలో ఒక్కొక్క మిరపకాయని వేసేసుకోండి. పిండి ముంచినప్పుడు మాత్రం చివర్లని జస్ట్ ఇలాగ అనేసుకోండి, లేదంటే మొత్తం అంతా నూనె అంతా కూడా మనకి పిండి అయిపోద్ది. ఇప్పుడు మనకి ఈ మిరపకాయల్ని రెండు వైపులా కూడా కలర్ మారే వరకు వేయించేసుకోండి. ఈ మిర్చి పెద్దగా ఉంటాయి కాబట్టి చాలామంది తీసుకోకుండా ఉంటారు, కానీ ఇలా కట్ చేసినట్లయితే మనం చిన్న చిన్నగానే వేసుకోవచ్చు బజ్జీలను కూడా. కావాలనుకుంటే మూడు ముక్కల కింద కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. తొడుములు అనేది లేవు అనుకోవడానికి లేదు, పిండిని జస్ట్ అలా చివర్లు అనేసుకుంటే అన్నిటికీ తొడుములు కనిపిస్తాయి. ఇప్పుడు రెండు వైపులాగా చూడండి, ఇలాగా కలర్ మారిపోయింది. ఇలా కలర్ మారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి.
శనగపిండి ఎక్కువ వద్దు అనుకునే వాళ్ళు ఉంటే ఇలానే తినేవచ్చు, కారం అస్సలు ఉండదు. కానీ ఇక్కడ మనం ఎగ్జిబిషన్లో చేసేటప్పుడు రెండోసారి కూడా డిప్ చేస్తారు. ఇలా రెండోసారి డిప్ చేయడం వల్ల పచ్చిమిరపకాయ ఎక్కువ తగలకుండా పిండి ఎక్కువ తగులుతుంది. ఇప్పుడు రెండోసారి కూడా మళ్ళీ ముంచేసుకొని మళ్ళీ నూనెలో వేసేసుకోండి. ఇప్పుడు మొత్తం అన్నీ వేసిన తర్వాత ఇవి రెండు వైపులా కూడా కలర్ మారే వరకు వేయించేసుకోండి. రెండు వైపులా కలర్ మారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఎప్పుడైనా సాంబార్ చేసినప్పుడు ఇలాగా బజ్జీ చేసుకొని సాంబార్తో కానీ లేదంటే బిర్యానీతో కానీ ఇలా చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటాయి. డబల్ కోటింగ్ కూడా ఇచ్చాం కాబట్టి ఈ పచ్చిమిరపకాయలు కూడా మనకి ఎక్కువ కారం కూడా ఉండవు. చూడండి కలర్ అన్నీ కూడా మారిపోయాయి కదా. ఇప్పుడు వీటిని అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. మిగిలిన మిరపకాయలన్నీ కూడా మళ్ళీ బజ్జీలా వేసేసుకోండి. ఎక్కువ బజ్జీలను కూడా ఒకేసారి వేసేసుకోవచ్చు, మూడు నాలుగు వేసుకోవాలని లేదు. మనం ఎక్కువ ప్యాన్లో తీసుకున్నట్లయితే వెడల్పైనది అన్నీ ఒకసారి కూడా తీసేసుకోవచ్చు. ఆయిల్ కూడా మనకి ఎక్కువ లాగదు. ఇది షాప్లో కొన్న పిండి కాబట్టి ఆల్రెడీ బియ్యం పిండి కలిపే ఉంటుంది. ఒకవేళ ఇంట్లో పట్టించుకుంటే మాత్రం తప్పకుండా అరకప్పు వరకు బియ్యం పిండి వేసుకోండి, లేదంటే మనకి మెత్తగా నూనె అంతా లాగేస్తుంది. బజ్జీలన్నీ రెడీ అయిపోయి వీటిని అన్నింటినీ ఒక బౌల్లో వేసుకోండి. ఇప్పుడు ఒక మూడు ఉల్లిపాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని దానిలో ఉప్పు, కారం రుచికి తగినట్లుగా వేసుకోండి. కారం ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఈ పచ్చిమిరపకాయలు మనకి కారం ఉండవు కాబట్టి కారం వేసుకున్నట్లయితే టేస్ట్ బాగుంటుంది. నిమ్మకాయలు ఒక రెండు తీసుకొని కట్ చేసుకొని దీని రసాన్ని కూడా వేసుకొని ఈ మొత్తం ఉల్లిపాయలన్నింటినీ కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ మనం తయారు చేసుకున్న బజ్జీల్లో ఈ ఉల్లిపాయ కారాన్ని పెట్టేసుకోండి. సాయంత్రం పూట పిల్లలు బజ్జీలు కొనమంటూ ఉంటారు కదా, అలాంటప్పుడు రెండు నిమిషాల్లోనే ఇలా సింపుల్గా తయారు చేసేయవచ్చు. చాలా ఈజీగా అయిపోతాయి. ఇప్పుడు మధ్య కట్ చేసుకుని ఉల్లిపాయలు పెట్టేసుకోండి. మిరపకాయ కూడా కారం ఉండదు, పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి. Like, share, subscribe my channel. Thank you. Thank you for watching five star rating kitchen.